ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో హోమ్ స్టేల మధ్య గ్యాంగ్ వార్ తీవ్ర కలకలం రేపుతుంది. Deccan suites, Garuda inn home స్టేల మధ్య గ్యాంగ్ వార్ సంచలనంగా మారింది. ఈస్ట్ పోలీస్ స్టేషన్ కి కూతవేటు దూరంలో ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని చింతల చేనులో రెండు హోమ్ స్టేల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు కర్రలు, రాడ్లతో గరుడ హోమ్ స్టే యాజమాన్యం దాడికి పాల్పడింది. ఈ దాడిలో నలుగురు తీవ్ర గాయాలకు గురయ్యారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో హోమ్ స్టే సంస్కృతి విచ్చలవిడి కావడంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుఅదుపు లేకుండా పోతుంది. తిరుపతి లాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో యొక్క హోమ్ స్టే సంస్కృతి విషబీజాలను వేస్తుంది. అంటే ఈ యొక్క విచ్చలవిడిగా అనుమతులు ఉన్నా లేకపోయినా కూడా ఈ హోమ్ స్టేలు నడపడం ఇక్కడ పరిపాటి అయిపోయింది. అంటే దీనిపైన పూర్తిగా పోలీసుల యొక్క పర్యవేక్షణ కొరవడంతో కూడా ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారినట్లు కూడా తెలుస్తుంది. అంటే తిరుపతికి బస్టాండ్కి అత్యంత సమీపంలో ఉన్న ఇప్పుడు మనం ఉన్న ఏదైతే ఈ డెక్కన్ సూట్స్, అలాగే దీని పక్కన ఉన్న గరుడా ఇన్ అనే ఒక హోమ్ స్టే, రెండు హోమ్ స్టేల మధ్య కూడా ఒక గ్యాంగ్ వార్ నడుస్తుంది. గత నాలుగు రోజులుగా వీరి మధ్య గొడవలు తారాస్థాయి చేరింది నిన్న రాత్రికి. అయితే గత నాలుగు రోజులుగా అంటే గరుడా ఇన్కి సంబంధించిన పార్టీల్ని ఈ యొక్క డెక్కన్ సూట్స్కి సంబంధించిన వాళ్ళు తీసుకురావడం, ఇక్కడ ఉన్న పార్టీలను వాళ్ళు తీసుకెళ్ళి బిజినెస్ నడుపుతుండడంతో వీరి ఇద్దరి మధ్య కూడా కొంత ఘర్షణ వాతావరణం నెలకొనింది. ఈ క్రమంలోనే నిన్న రాత్రి ఏదైతే ఈ డెక్కన్ సూట్స్ సమీపంలో మైదానం ఉంది, ఆ మైదానంలోనే వారు మద్యం సేవించి సుమారు ఒక పదహైదు మంది రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో ఈ డెక్కన్ సూట్స్కి సంబంధించి లోపల యజమాని నరేషు, అలాగే సురేషు, అలాగే ఫణీందర్ రెడ్డి, అలాగే మరొక వ్యక్తి పైన కూడా తీవ్రంగా దాడి చేసి అంటే బీరు బాటిల్తో తలలు పగలగొట్టి హత్యాయత్నానికి ప్రయత్నించిన పరిస్థితి ఉంది. అంటే దీనికి సంబంధించి ఇప్పటికే అంటే ఈస్ట్ పోలీస్ స్టేషన్కి కూతవేటు దూరంలోనే ఈ యొక్క హోమ్ స్టేలు రెండు ఉన్నాయి. గత కొద్ది రోజులుగా ఇక్కడ గ్యాంగ్ వార్ జరుగుతున్నా కూడా తెలియని పరిస్థితి. అంటే ఈ దాడి జరిగిన తర్వాతే అటు పోలీసులకు కూడా ఈ యొక్క సమాచారం తెలియడంతో దీనిపైన పెద్ద తీవ్ర చర్చ జరుగుతుంది. అంటే గతంలో కూడా ఇక్కడ అంటే హోమ్ స్టేలు నడపడానికి అనుమతులు ఉన్నా లేకపోయినా అంటే మున్సిపాలిటీ అలాగే వివిధ శాఖలకు సంబంధించిన పోలీసుల పోలీసులకు సంబంధించి వారి నుంచి కూడా అనుమతులు తీసుకోవాల్సి ఉంది. అయితే ఈ ఊరి అనుమతులు ఉన్నా లేకపోయినా ఇక్కడ హోమ్ స్టేలు నడిపిస్తున్నారన్న ఆరోపణలు అయితే బలంగానే వినిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క హోమ్ స్టేలు అనేవి అంటే కుటుంబ నేపథ్యంలో ఒక ఆతిథ్యాన్ని ఇచ్చే విధంగా ఉండాలి కానీ ఈ విధంగా గ్యాంగ్ వార్కు దారితీసే పరిస్థితులు ఉండకూడదనే పరిస్థితి కూడా ఒక ప్రజలు అలాగే భక్తుల నుంచి ఎక్కువగా వినిపిస్తుంది. అంటే స్థానికులు కూడా కొంత భయాందోళనకు గురయ్యే విధంగా కూడా ఈ హోమ్ స్టేలు కూడా నడుపుతున్నట్లు కూడా తెలుస్తుంది. అంటే ఆధ్యాత్మిక క్షేత్రంలో ఈ యొక్క హోమ్ స్టేల మధ్య నడుస్తున్న గ్యాంగ్ వార్ను కూడా పోలీసులు నియంత్రించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. అలాగే ఇలాంటివి భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండేలా కూడా తిరుపతి ఖ్యాతిని మరింత దిగజార్చే విధంగా కూడా ఈ హోమ్ స్టేలు నడుస్తున్న పరిస్థితి కూడా ఉంది. పోలీసులు కూడా ఇప్పటికైనా అప్రమత్తమై ఎవరికి అనుమతులు ఉన్నాయి, ఎవరికి అనుమతులు లేవు, అసలు ఏ విధంగా ఈ యొక్క హోమ్ స్టేలు నడుపుతున్నారు దానిపైన కూడా పూర్తిగా పర్యవేక్షణ ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రశాంత వాతావరణమైన తిరుపతిలో ఇలాంటి సంఘటనలు అటు భక్తులను ఇటు స్థానికులను తీవ్ర భయాందోళనకు గురి చేసే పరిస్థితి కూడా ఉంది. కెమెరామెన్ సురేష్తో Narayana, Mega nine T V, Tirupati.